నమస్తే, welcome to BRK estate. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు రియల్ ఎస్టేట్ అడ్వైజర్ Nanduri Ravi Kumar గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మా, బాగున్నావా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, ఇప్పుడు మెట్రో ఫేజ్ వన్ వల్ల చాలా సిటీస్ అభివృద్ధి చెందాయి. అంటే కేవలం మెట్రో వేశారు దాని వాడకమే కాకుండా సిటీ కూడా చాలా చేంజ్ అయింది. అండర్ గ్రౌండ్ అని, ఫ్లైఓవర్ అని దానికి అనుకూలంగా వేస్తున్నారు. ఇప్పుడు ఫేజ్ టూ రాబోతుంది. సో ఇలాంటి టైంలో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే మన రియల్ ఎస్టేట్ రంగంలో ఫేజ్ టూ రావడం వల్ల ఏ ఏ ప్లేసెస్కి బాగా డిమాండ్ పెరగబోతుందో తెలియజేయండి.
వెరీ గుడ్ అమ్మా. ఎందుకంటే అందరం మనంతా మనం చూసింది, అనుభవించింది, కొంత కష్టాలు పడ్డాం ఈ మెట్రో లైన్ వేస్తున్నప్పుడు మనం. కానీ అన్ని ఇబ్బందులకి గురైనప్పటికీ కూడా ఇవాళ చాలా సంతోషంగా ఉన్నాం. మెట్రో లైన్స్ వల్ల మీరు అన్నట్టుగా అక్కడ ఏ మూలన ఉన్నా కూడా సిటీలో ఒక మూల నుంచి ఇంకో మూలకి వెళ్ళడానికి గంట కంటే ఎక్కువ పట్టట్ల.
అవును.
మన లైఫ్ ప్లాన్ చేసుకోగలుగుతున్నాం, మనం అనుకున్న టైంకి మనం రీచ్ అవ్వగలుగుతున్నాం. తర్వాత ఈ లాస్ట్ మైల్ కనెక్టివిటీ అని చెప్పి ప్రతి పాయింట్ దగ్గర కూడా మన దిగ్గానే అక్కడ షేర్డ్ ఆటోలు కానీ లేకపోతే గ్రూప్లో వెళ్తే ఇంకా చాలా ఆటోలు, అన్నీ ర్యాపిడోలు మనకు చాలా కన్వీనియంట్గా అవి కూడా వచ్చేసాయి.
షటిల్ సర్వీస్ కానీ అలా బస్సెస్, ఆటోస్ అన్నీ, అవును సార్.
అన్ని ఊబర్, ఓలా అన్నిటికీ ప్రొవిజన్స్ ఇచ్చి చాలా బాగా చేశారు. కాబట్టి Hyderabad లో ఇంకొకటి ఏంటంటే ఇది ఇటు అన్ని సిటీస్లో ఉంది మెట్రో, కానీ ఎన్ని సిటీస్లో చూసినా సరే మన సిటీలో ఉన్నట్టుగా వేరే సిటీలో అలా ఉండాల.
అవును సార్. ఓకే.
ఎందుకంటే మన సిటీ సెంటర్లో నుంచి వెళుతుంది, అంటే ప్రైమ్ ప్లేసెస్లో నుంచి వెళుతుంది.
అవును సార్.
లైక్ జూబ్లీ హిల్స్ నుంచి కనెక్ట్ అవుతూ బ్రహ్మాండంగా మనకి కనెక్టివిటీ బ్రహ్మాండంగా ఉంది.
అవును సార్.
అదంతా కూడా మనం అనుభవించాం.
అవును సార్.
ఇప్పుడు ఇక మెట్రో టూకి వస్తే metro two around seventy six kilometres, ఏకంగా సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్లో మెట్రో టూ ప్లాన్ చేయడం జరిగింది. అండ్ అది ఖచ్చితంగా రాబోయే మూడేళ్లలో అది కంప్లీట్ అవుతుందని కాన్ఫిడెంట్గా ఉన్నారు. అండ్ ఫండ్స్ కూడా దానికి అయిపోయింది, గ్లోబల్ టెండర్స్ కూడా పిలవటం అయింది.
అవును సార్.
కాబట్టి ఈ మెట్రో టూ వల్ల ఇంకా అంటే ఇప్పుడు ఏంటంటే Hyderabad ఇలా ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. ఇన్నాళ్ళు కన్ఫైన్డ్ అయినటువంటి మెట్రో అంటే సిటీ పరిధి సిటీ పరిధి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు అనుకుంటే, సపోజ్ మనం అనుకుంటే ఇప్పుడు ఎందుకని ఇరవై ఐదు అంటున్నా అంటే అటు మనం లాస్ట్ పాయింట్ ఎల్బీ నగర్గా పెట్టుకోవాలి, ఇటువైపు మనం మియాపూర్ పెట్టుకోవాలి.
అవును అవును సార్.
ఇవాళ ఉన్న పరిస్థితుల్లో అంతే.
అంతే.
ఇప్పుడు మియాపూర్ వెళ్ళి పటాన్చెరు దాకా వెళుతుంది, అటు ఎల్బీ నగర్ వెళ్ళి హయత్ నగర్ దాకా వెళ్తుంది.
హయత్ నగర్ దాకా వెళ్తుంది.
అంటే అటు టెన్ కిలోమీటర్స్ దాటుతుంది, ఇటు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పెడుతుంది. మొత్తం కలిపేటప్పటికి యాభై కిలోమీటర్లు అవుతుంది.
ఓకే.
మనందరికీ పరిచయం ఉన్న ఏరియాస్ చెప్తున్నాను నేను మీకు, అర్థమైందా? సో అందువల్ల ఏమవుతుందంటే ఈ మనకి టెన్ కిలోమీటర్స్ మెట్రోలో మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు చూసాం, hardly takes five minutes, అంతకంటే ఎక్కువ రాదు.
okay.
రెండు పాయింట్లు రెండో మూడో ఉంటాయి టెన్ మినిట్స్ అంతే, ట్వంటీ సెకండ్స్లో అది బయలుదేరిపోతుంది ఆగిన, అంతే కదా మన ఎక్స్పీరియన్స్ ఇది.
అంతే అంతే అంతే
సో అందువల్ల కొత్త కొత్త ప్లేసెస్కి ఇప్పుడు వాళ్ళు ఇంకా ఏం చేశారు, ప్యారలల్ రోడ్డు, బాంబే హైవేకి ప్యారలల్ రోడ్డు నాగ్పూర్ హైవే, అటుపక్కన కరీంనగర్ హైవే. ఇప్పుడు దీన్ని అటు కరీంనగర్ హైవే మీద షామీర్పేట్ ఎప్పుడో వెళ్ళారో లేదో, బ్రహ్మాండమైన లేక్ ఉంటుంది.
అవును సార్. హ్మ్. హ్మ్.
ప్రకృతి సహజమైనటువంటి, అంటే ఎంత చక్కటి లేకు, అంత చక్కటి గ్రీనరీ, అంత చక్కటి ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు, వాతావరణం ఉంటాయి అక్కడ.
అవును సార్.
అక్కడ దాకా వెళ్తుంది. ఇటు పక్కన బెంగళూరు హైవేలో శంషాబాద్ దాకా వెళ్తుంది.
హ్మ్.
సో శంషాబాద్ అంటే మీకు తెలుసు అందరూ, అది అన- అనకూడదు వెళ్ళారో లేదు, ఎందుకంటే ప్రతి వాళ్ళ వెళ్తాం కదా.
ఓకే సార్. ఆ!
శంషాబాద్ ఏంటంటే పార్ట్ ఆఫ్ Hyderabad అయిపోయింది అది శంషాబాద్ దాకా వెళ్ళిపోతుంది.
అంతే. హ్మ్.
ఇప్పుడు యాజ్ it ఈజ్గా శంషాబాద్ దాకా మనం ఏం చేస్తున్నాం, పీవీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ హైవే రోడ్ల మించి వెళ్ళాల్సి వస్తుంది, ఫ్లైఓవర్ మించి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడికి రీచ్ అవ్వాలంటే అప్పుడప్పుడు మనం స్ట్రక్ అవుతున్నాం.
హ్మ్.
కానీ ఇంకా ఈ మెట్రో కనుక వస్తే చక్కగా సామాన్యవాడు హ్యాపీగా ప్లాన్ చేసుకుని ప్రతివాడు, నేను అనేది ఈవెన్ ఎగ్జిక్యూటివ్స్ కూడా they find it very convenient.
హ్మ్.
Metro అన్న దానికి అసలు దానికి ఇంకా అంటే ఆల్టర్నేటివ్ లేదనమాట.
అంతే.
Metro is such a best, The best.
చాలా కన్వీనియంట్ అది అందరికి. హ్మ్.
అవునా?
హ్మ్.
That is my experience.
Everyone's ప్రతి ఒక్కరిది అదే ఎక్స్పీరియన్స్.
Yeah. మీరు ఎక్కడికైనా ఖచ్చితంగా ఆ టైంకి చేరాలి అంటే
మెట్రోనే మార్గం.
There are so many times cab నుంచి కూడా దిగి మెట్రో ఎక్కేసి వెళ్ళిపోయిన.
దిగి మెట్రో వెళ్ళిపోవాల్సిందే.
సో ఇప్పుడు మనకి ఈ విధంగా సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్ ఈ పాయింట్లు, మనం అనుకున్న పాయింట్లకి, అన్ని అన్ని పాయింట్లకి కూడా ఈ మెట్రో ఎక్స్పాండ్ చేస్తున్నారు.
హ్మ్.
ఎక్స్టెన్షన్ వస్తుంది ఫేజ్ టూలో.
హ్మ్.
ఈ ఫేజ్ టూలో ఈ త్రీ ఇయర్స్లో ఇది అయిపోయేటప్పటికి, గతంలో మీరు ఎప్పుడు చూసారో లేదో, ఉప్పల్ దగ్గర కానీ, మన ఎల్బీ నగర్ దగ్గర కానీ, మియాపూర్ దగ్గర కానీ ఈ kind of real estate prices పెరగటం కానీ, పీపుల్ వెళ్ళి అక్కడ ఉండటం కానీ, అరే మియాపూరా అంటే పొల్యూషను, మియాపూరా అంటే ఆమోలా అన్న రోజులు ఉన్నాయి.
హ్మ్. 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 అవును సార్.
మాకు నేనంటే పది పదిహేను ఏళ్ళు ఆ క్రితం చెప్తున్నా అనమాట.
హ్మ్.
అంటే అది ఒక అడ అడవిలాగా ఆ మూల నుంచి వస్తాడా, ఈ మూల నుంచి వస్తాడా, ఎలా వస్తావు బై అన్న వాళ్ళు ఉన్నారు.
అవును అవును.
ఇప్పుడు కోటీలో పనిచేస్తున్నా, హ్యాబిట్స్లో పనిచేస్తున్నా, ఎక్కడ పనిచేస్తున్నా సరే ఇప్పుడు మనం ఏం చేస్తున్నారంటే అందరూ కూడా ఎక్కడికి వెళ్ళటానికి, ఆ టెర్మినల్కి వెళ్ళటానికి అక్కడి నుంచి ఎంత టైం పడుతుంది, ఇది మానేశారు.
తిప్పి కొడితే గంట. హ్మ్. అవును సార్.
ఎల్బీ నగరే సెంటర్, ఎల్బీ నగరే Hyderabad అయిపోయింది.
ఆహా.
ఆ- ఇటువైపు ఉన్న వాళ్ళకి మియాపూరే Hyderabad అయిపోయింది.
హ్మ్. అటువైపున వాళ్ళకి.
అయిపోయిన అటువైపు ఉన్న వాళ్ళకి, వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో సంగారెడ్డి నుంచి వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తెలుసా మీకు? సంగారెడ్డి నుంచి షటిల్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అవును సార్.
ఇటువైపు చౌటుప్పల్ నుంచి షటిల్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. మీ ఆ, ఇప్పుడు కనుక ఈ ఫేజ్ టూ కనుక వస్తే వాళ్ళందరికీ చాలా బెనిఫిట్ చేసిన వాళ్ళం అవుతాం.
I know many of them. చాలా పెద్ద బెనిఫిట్ అవుతుంది. ఇన్- రెంట్లు చూస్తే Hyderabad లో అద్దెలు ఎలా ఉన్నాయి? భరించగలిగిన ఉన్నాయా?
అంతే.
మినిమంలో ఎంత ఉంది?
సిటీని బట్టి, అక్కడున్న ప్లేస్ని బట్టి.
చాలా.
ఒకవేళ రిచ్ ఏరియా అయితే డబల్ బెడ్రూమ్కే ఇరవై ఐదు వేలు ఉంటుంది.
అది.
సరే, నార్మల్ అనుకున్నా ఒక పదిహేను పదమూడు ఖచ్చితంగా ఉంటుంది.
ఉంది ఇవాళ.
హ్మ్.
ఆ రెంటల్ వాల్యూస్ కొంచెం తగ్గి సిటీకి చాలా ఉ- ఉపయోగం, కొంచెం తగ్గి అటు మైగ్రేట్ అవ్వడానికి.
హ్మ్. హ్మ్.
ఇన్నాళ్ళు ఇక్కడ ఎందుకు ఉన్నాము? ఈ కన్వీనియన్సెస్ వల్ల.
అవును.
ఇప్పుడు నేను హయత్ నగర్ దగ్గరికి వెళ్ళిపోయి ఉన్నా నాకే ప్రాబ్లం లేదు.
హ్మ్.
నేను అబ్దుల్లాపూర్ మెట్ వెళ్ళున్నా నాకేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే అక్కడి నుంచి అక్కడికి అబ్దుల్లాపూర్ మెట్ నుంచి హయత్ నగర్కి ఫైవ్ త్రీ మినిట్స్లో వచ్చేస్తా.
అవును సార్.
అన్నీ మనం అనుకున్నాం కదా లాస్ట్ మినిట్ కనెక్టివిటీ అది వచ్చేస్తుంది. సో ఆటోమేటిక్గా అక్కడ షటిల్ ఆటోలో దేనిలో వచ్చేస్తా, అక్కడి నుంచి ఎక్కేస్తా. కాబట్టి అప్పుడు ఏం చూస్తారంటే వాళ్ళు రా మనం ఇప్పుడు కూడా అలాగే చూసుకుంటున్నారు కదా జనం.
హ్మ్.
మనం ఇక్కడ ఉన్నా సరే ఉప్పల్ దగ్గర ఉన్నా ఎక్కడున్నా పర్వాలేదు, బోడుప్పల్ ఉప్పలు చాలా ప్లేసెస్ వెళ్ళిపోతున్నారు.
అవును సార్. హ్మ్.
అలాగే అప్పుడు కూడా వెళ్ళిపోయి తక్కువ రెంట్కి వచ్చేది, లేకపోతే సొంత ఇల్లు కట్టుకోవటం, సొంత ఫ్లాట్ కట్టుకోవటం, అక్కడ ఉండి అక్కడి నుంచి రావడానికి వీలవుతుంది.
హ్మ్. మెయిన్. హ్మ్.
ఎంప్లాయీస్కి ఇది చాలా పెద్ద వరం, boon.
హ్మ్.
It's it's going to be a boon అనమాట. అంటే they can save little more. అందువల్ల మెట్రో ఫేజ్ టూ వల్ల రియల్ ఎస్టేట్ రంగం డెఫినెట్గా అభివృద్ధి చెందుతుంది. డెఫినెట్గా కామన్ మ్యాన్ లబ్ధిదారుడు అవుతాడు. డెఫినెట్గా ఎంప్లాయీస్ అందరూ కూడా ఎంతో కొంత సేవ్ చేసుకుంటారు
ఇప్పుడు గనక తీసుకుంటే ఇంకా పూర్తి పూర్తి అవ్వలేదు కాబట్టి ఇప్పుడు గనక ఆ నియర్ ప్లేసెస్‌లో ఇన్వెస్ట్ చేస్తే కనక మెట్రో పడిన తర్వాత ఖచ్చితంగా భూముల రేట్లు పెరుగుతాయి. ఇప్పుడు తీసుకుంటే లాభం అంటారు.
వే డెఫినెట్గా. అందువల్ల ఇది ఇలాంటి అవకాశాన్ని చేజార్చుకోకుండా మళ్ళీ ఇంకోసారి మిస్ కాకుండా, గతంలో మిస్ అయ్యి ఉంటారు, అట్లీస్ట్ ఇప్పుడన్నా అందరూ.
హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్.
సో అది మీకు కూడా నా సలహా, మీరు కూడా ఇన్వెస్ట్ చేయండి. ఓకేనా?
Okay sir.
Right,
Okay sir. చాలా చక్కగా వివరించారు sir. Thank you.
thank you.
చూసారు కదా సార్ అయితే చాలా చాలా క్లియర్గా వివరించారు. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన సూచించే నెంబర్స్కి కాల్ చేస్తే కనుక సార్ మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా చాలా క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.